నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నేలతల్లి కార్యక్రమంలో భాగంగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సమావేశం నిర్వహించింది. ఆ కేబినెట్ సమావేశంలో భూభారతికి సంబంధించిన ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఉగాది పండుగ సందర్భంగా భూభారతి చట్టాన్ని అమల్లోకి తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఇందుకు సంబంధించి భూభారతి చట్టంలో ఎలాంటి మార్పులు వస్తున్నాయన్న అంశం గురించి ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి భూచట్ట న్యాయ నిపుణులు, రైతు కమిషన్ సభ్యులు సునీల్ కుమార్ గారు ఉన్నారు. ఇటీవల కేబినెట్ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో భాగంగా ఈ భూభారతి చట్టానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్నారు. మరి ఇందుకు సంబంధించి ఈ ఉగాది పండుగకి ఈ చట్టం అమల్లోకి వస్తుందా? ఒకవేళ అమల్లోకి వస్తే ఎలాంటి మార్పులు ఉండొచ్చు అంటారు?
మనందరికీ తెలుసు, భూభారతి చట్టాన్ని అసెంబ్లీ ఆమోదించటం, ఆ తర్వాత వెనువెంటనే గవర్నర్ ఆమోదముద్ర పడింది, గెజెట్ నోటిఫికేషన్ కూడా అయిపోయింది. ఇంక ఈ చట్టం అమలుకు రావాలి. చట్టం అమలుకు రావాలి అంటే ఏ తేదీ నుంచి ఆ చట్టాన్ని అమల్లోకి తీసుకురాబోతున్నారో ప్రభుత్వం ప్రకటించాలని నోటిఫైడ్ డేట్ అంటారు. ప్రతి చట్టానికి ఒక నోటిఫైడ్ డేట్ ఉంటుంది. కొన్ని చట్టాలేమో చట్టం ఆమోదం పొందగానే అమల్లోకి వస్తాయి, కొన్ని చట్టాలు ప్రభుత్వం నోటిఫై చేయాలి. ఇప్పుడు ఈ భూభారతి చట్టంలో ఏమని రాస్తుందంటే ప్రభుత్వం నిర్ణయించిన తేదీ నుంచి ఈ చట్టం అమల్లోకి వస్తుంది అని చట్టంలో రాస్తుంది. ఆ తేదీని ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు. ఎందుకు ప్రకటించలేదంటే రెండు కారణాలు. ఈ చట్టం అమల్లోకి రావాలి అంటే ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించినట్టుగా రూల్స్ వెంటనే రావాలి. ఇంతకు మునుపు ధరణి చట్టం వచ్చినప్పుడు రూల్స్ తేకుండానే అమల్లోకి వచ్చింది. అందుకు భిన్నంగా మేము వెనువెంటనే రూల్స్ తీసుకొస్తామని ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించింది. కాబట్టి ఆ చట్టానికి అనుగుణంగా ఈ చట్టం ఎలా అమలు చేయాలనే నిబంధనల్ని ప్రభుత్వం రెడీ చేయాలి. ఇక రెండోది, ఈ నిబంధనలకు అనుగుణంగా వెబ్సైట్ రూపకల్పన జరగాలి. ఇప్పుడు ధరణి చట్టం ప్రకారం కొన్ని నియమాలు ఉన్నాయి, అందులో చాలా మార్పులు వస్తున్నాయి. మ్యూటేషన్ల మార్పులు వచ్చినాయి, కొనుగోలు విధానంలో మార్పులు వస్తాయి, సాదాబైన రకరకాలు వస్తాయి. దీనికి అనుగుణంగా ఇప్పుడు వెబ్సైట్ కూడా తయారు కావాలి. ప్రభుత్వం ఇప్పటికే ఈ వెబ్సైట్ నిర్వహణ బాధ్యతని ఎన్ఐసికి అప్పచెప్పింది. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన ఎన్ఐసి ఆ బాధ్యత నిర్వహిస్తుంది. చాలా మార్పు చేర్పులు చేసుకుంటూ పోతున్నారు. మొన్న క్యాబినెట్లో ఉగాది రోజు నుంచి ఈ చట్టాన్ని అమల్లోకి తేబోతున్నాం అన్నట్టుగా చెప్పారు. ఇప్పటికే రూల్స్ సిద్ధమైనాయి, కానీ దాని ఫార్మాలిటీస్ ఉంటాయి. అంటే ముసాయిదా తయారైంది, దాన్ని ఆమోదానికి వెళ్ళాలి. అంటే లా డిపార్ట్మెంట్ క్లియర్ చేయాలి, గౌరవ ముఖ్యమంత్రి క్యాబినెట్ క్లియర్ చేసిన తర్వాతనే నోటిఫై చేస్తారు. ఆ ప్రక్రియ ఇప్పుడు కొనసాగుతుంది. ప్రభుత్వం అనుకున్న దాని ప్రకారం, వింటున్న దాని ప్రకారము రాబోయే ఉగాది నుంచి రూల్స్ తీసుకొచ్చి చట్టాన్ని అమలు చేసే ప్రక్రియ మొదలు కానుంది.
భూభారతికి సంబంధించి సాగుదారు కాలంలో ఖచ్చితంగా ఎవరైతే సాగు చేస్తున్నారో వారి పేరు ఉండాలన్న అంశం గురించి వచ్చింది. అందులో భాగంగా ఎవరైతే కౌలు చేస్తున్నారో వారి పేరు పెట్టాలని ఈ ప్రభుత్వం నిర్ణయించిందని అంతకుముందు మనం మాట్లాడుకున్నాం. అదే క్రమంలో ఇప్పుడు ఈ కొత్తగా వచ్చే చట్టంలో దీనికి సంబంధించి చాలా చర్చ జరిగింది, చాలామంది వ్యతిరేకించారు. ఈ కౌలుదారుల పేర్లు రాసే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ఇది చాలా పెద్ద సమస్య, మామూలు కాదు. జనాల్లో విపరీతమైన భయాలు కూడా కల్పించిన ఒక అంశం కీలకంగా.
అంటే దీని గురించి భూభారతి చట్టం ఏం చెప్తుంది, రూల్స్లో ఏం రాబోతుందని మాట్లాడే ముందు అసలు సమస్య ఏంటో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకు వచ్చింది ఆ నియమం మళ్ళీ భూభారతిలో? గడిచిన 8-9 సంవత్సరాలుగా, అంటే ముఖ్యంగా భూ రికార్డుల ప్రక్షాళన ప్రారంభమైన 2017, ఆ తర్వాత 2020లో ధరణి వచ్చినప్పటి నుంచి తెలంగాణలో ఒక అతిపెద్ద భూమి సమస్య ఏంటంటే కొన్ని లక్షల మంది రైతులు భూమి కొనుక్కొని తరాలుగా సాగు చేసుకుంటున్నారు. నోటి మాటతో కొని ఉండొచ్చు, తెల్లకాగితాల మీద కొని ఉండొచ్చు, లేదా అప్పుడు భూస్వాములు భూములు వదిలేసి వెళ్ళిపోతే ఆ భూముల్ని సాగులో ఉండొచ్చు. తరాలుగా వాళ్ళ పేర్లు అనుభవదారు కాలంలో రాసుకుంటూ రావటం జరిగింది ప్రభుత్వం. 2017 నుంచి పహానీ నిర్వహణ ఆగిపోయింది, అంటే సాగుదారి కాలము రాయటం ఆగిపోయింది. 2020లో ధరణి వచ్చినప్పుడు ఎవరైతే పట్టా కాలంలో ఉన్నారో వాళ్ళకే పట్టాలు వచ్చినాయి, కానీ అనుభవదారు కాలంలో ఉన్న వాళ్ళకి పాసు పుస్తకాలు రాలేదు. చాలా చోట్ల వాళ్ళ మీద ఒత్తిడి వచ్చి బయటకు పంపించటము, లేదా వాళ్ళు అనుభవంలో ఉంటే వేరే వాళ్ళకి పాసు పుస్తకాలు రావటం జరిగింది. కొంతమంది సాదా బైనామాల ద్వారా రెగ్యులేట్ చేయించుకున్నారు. సమస్య ఏంటంటే నేను భూమి దున్నుకుంటున్నా, తరాలుగా ఆ భూమిని అనుభవిస్తున్నా, నిన్న మొన్నటి వరకు నా పేరు కనీసం అనుభవదారు కాలంలోనే ఉండేది. ఎప్పుడైతే ధరణి వచ్చిందో ఆ కాస్త ఆధారం కూడా పోయింది. మనం మాట్లాడుతుంది ఎవరి గురించి? యజమానుల గురించే. నేను యజమానినే, నేను కౌలుదారిని కాదు, నాకు ఆ భూమి మీద సంపూర్ణ హక్కులు ఉన్నాయి, కానీ కాగితం లేదు, రిజిస్టర్డ్ దస్తావేజు లేదు నా దగ్గర. తరాలుగా నేను దున్నుకుంటున్నట్టుగా అనుభవదారు కాలంలో ఉంది. చట్టం ఏమంటది? 12 సంవత్సరాల పైగా ఓనర్ అభ్యంతరం పెట్టకుండా నా అనుభవంలో ఉంటే నేను హక్కులు అడగొచ్చు, నేను హక్కులు పొందొచ్చు. కానీ ఇట్లా చాలామందికి అన్యాయం జరిగింది. కాబట్టి ప్రభుత్వం చేసిన ఆలోచన ఏంటి? ఎవరైతే నిజమైన భూమి యజమానులు అయి ఉండి, తరాలుగా అనుభవంలో ఉండి, నిన్న మొన్నటి వరకు అనుభవదారు కాలంలో కూడా నమోదై ఉండి, వాళ్ళ పేర్లు ఎప్పుడైతే పోయినాయో, వాళ్ళ పట్టదాలు కాలేకపోయారో వాళ్ళ పేర్లని నమోదు చేయడం కోసం మాత్రమే ఆక్యుపెంట్ కాలం తీసుకొచ్చారు. అంటే దాని అర్థమైంది, ఈరోజు నేను భూమి ఆక్యుపేషన్ పోతే నా పేరు ఎవరు రాయరు. రెండోది, ఇప్పట్లో కాదు, మనం ఎప్పుడు గురించి మాట్లాడుతున్నాం, 2014 నాటికి ఆ అనుభవంలో ఉండి ఆధారం ఉండి ఇప్పటికి కొనసాగిన వాళ్ళ పేర్లు ఆక్యుపెంట్ కాలంలో రాస్తారు తప్ప, ఈరోజు కొత్తగా ఎవరైనా భూమిని ఆక్రమించుకుంటేనో, ఈరోజు కొత్తగా ఎవరు అనుభవంలోకి పోతే వాళ్ళ పేర్లు రాయడానికి అవకాశం ఉండదు. మరీ ముఖ్యంగా కౌలుదారుల పేర్లు రాసే ప్రసక్తే ఉండదు. ఎప్పుడు రాయలేదు ఆర్ఓఆర్లు, ఎప్పుడు రాసిన కౌలుదారుల పేర్లు? 71 ఆర్ఓ చట్టం కింద కూడా కౌలుదారుల పేర్లు రాయలే. 2011 నుంచి మనకి ఎల్ఈసీ చట్టం అని ఒక వేరే చట్టం ఉంది. ఆ చట్టం కింద ప్రత్యేక రిజిస్టర్లు ఉంటాయి, కౌలుదారుల పేర్లు దాంట్లో రాస్తారు తప్ప మనం ఎప్పుడు ఆర్ఓలు రాయలేదు. ఒక స్పష్టత ఏంటంటే భూభారతి చట్టంలో కీలకంగా భాగస్వామైన వ్యక్తిగా చెప్తున్నాను, దాంట్లో ఆక్యుపెంట్ కాలంలో కౌలుదారుల పేర్లు రావు. ఆక్యుపెంట్ కాలంలో ఎప్పుడైనా భూమిని ఆక్రమించుకుంటే వాళ్ళ పేర్లు రాయడానికి అవకాశమే ఈ చట్టంలో ఉండదు. ఇంకొక కీలక విషయం కూడా మీకు చెప్తా, రైతులందరూ కూడా అర్థం కావాలి. మళ్ళీ చేతిరాత పహానీలు వస్తాయట, మళ్ళీ ఊళ్ళో అధికారులు వస్తారు, ఆయన చేతిలోనే రిజిస్టర్ ఉంటుంది, ఆయననే కబ్జా కాలం రాస్తాడు. ఇవన్నీ అపోహలు. అసలు మాన్యువల్ రికార్డు ఉండదు, ఉండదు, ఉండదు. ఈ కొత్త చట్టంలో ఉండదు.
మాన్యువల్ కాపీ ఎప్పుడు అంటున్నారంటే సంవత్సరానికి ఒక్కసారి, ప్రతి సంవత్సరము డిసెంబర్ 31కి అప్పటిదాకా రికార్డులో ఏది ఉందో దాన్ని ఒక కాపీ తీసి పెడతారు. ఎందుకంటే ఇంత మునుపు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి పహానీ ఉండేది, ధరణికి వచ్చినాక ఏ సంవత్సరంలో ఏ చేంజెస్ తెలియట్లేదు కాబట్టి సంవత్సరానికి ఒక్కసారి రికార్డులో ఉన్నదాన్ని కాపీ చేసి రాసి పెడతారు తప్ప కాగితాల మీద రికార్డు రాసి కంప్యూటర్లకు ఎక్కించే ప్రక్రియ ఉండదు. కాబట్టి కౌలుదారో, బలవంతంగా భూమిని ఆక్రమించుకున్న వాళ్ళు, ఓనర్ కాని వాళ్ళకి వాళ్ళ పేర్లు రికార్డులో రాసే అధికారం ఉండదు. అలాంటి వాళ్ళు భయపడాల్సిన పని, భూ యజమానులు ఈ ఆక్యుపేషన్ కాలం ఉంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు.
రాష్ట్రంలో ఈ కబ్జాదారులకు సంబంధించి లేకపోతే ఆక్రమణకు సంబంధించి చాలా ఉన్నాయి. వీటికి సంబంధించి ఈ పేర్లు నమోదు చేసే అవకాశం ఉందా పట్టాల్లో?
చేయడానికి అవకాశమే లేదు. ఎందుకంటే మనం ముందే అందుకే నేను అసలు సమస్య ఏంటో ముందు అందుకే చెప్పిన, ఆ సమస్య పరిష్కారానికి వచ్చింది తప్ప. సపోజ్ శరత్ ఉన్నారు, శరత్ హైదరాబాద్లో హెచ్ఎంటీవీలో ఒక సీనియర్ జర్నలిస్ట్గా పనిచేస్తున్నారు. మీకు 2 ఎకరాల పొలం ఊళ్ళో ఉంది, మీరు ఆ 2 ఎకరాలను ఎవరికో కౌలుకి ఇస్తారు. ఇప్పుడు ఆ కౌలుదారి పేరు రికార్డులో రాస్తారా? ఈ చట్ట ప్రకారం రాయరు, ఇప్పటిదాకా రాయరు, మళ్ళీ రాయరు. కానీ శరత్ ఎప్పుడో 50 ఏళ్ళ కింద, 60 ఏళ్ళ కింద భూమి వదిలేసి వచ్చేసారు. అక్కడ ఎవరికో నోటి మాటతోటో తెల్లకాయతో అమ్ముకున్నారు. గత 40 ఏళ్ళుగా, 50 ఏళ్ళుగా ఆయన పేరే కబ్జా కాలంలో వస్తుంది. 2014 కంటే ముందు కూడా ఆయన పేరే కబ్జా కాలంలో ఉంది. అట్లాంటప్పుడు ఏం జరుగుతుందంటే మళ్ళీ ఆ వ్యక్తిని కబ్జా కాలంలో ఒక పద్ధతి ప్రకారం రాయడానికి, మళ్ళీ పట్టకాలం కూడా మార్చరు. కబ్జా కాలంలో ఒక ఎంక్వైరీ జరిగిన తర్వాత ఆఫీసర్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు. ఆ తహసీల్దార్ చేస్తాడా, ఆర్డీఓ చేస్తాడా, కలెక్టర్, ఎవరికొకరికి అధికారం ఉంటుంది. వాళ్ళు ఇవన్నీ ఎంక్వైరీ చేసి 2014 కంటే ముందు ఎవరైనా ఆక్యుపెంట్ కాలంలో ఉంటే వాళ్ళ పేర్లు రాస్తారు తప్ప ఇప్పటికిప్పుడు కొత్తగా కౌలు తీసుకున్న వాళ్ళు, కబ్జాలో పోయిన వాళ్ళ పేర్లు రాయటానికి అవకాశం ఈ చట్టంలో లేదు. అందుకే మీరు చట్టం చదవండి. చట్టంలో మీరు ఆక్యుపెంట్కి డెఫినేషన్ ఉంటుంది. ఎవరు ఆక్యుపెంట్ అంటే, ఆక్యుపెంట్ అనేవాడు ఎవరైతే భూమి అనుభవంలో ఉన్నారో వాళ్ళని ఆక్యుపెంట్ అంటారో. ఎప్పుడు ప్రభుత్వం విధించిన షరతులకు లోబడి ఆక్యుపేషన్లో ఉన్న వాళ్ళని ఆక్యుపెంట్ అంటారు తప్ప కేవలం సాగులో ఉన్నవాడు ఆక్యుపెంట్ కాదు.
ఈ సాదా బైనామాలకు సంబంధించి ఈసారి వారిని క్రమబద్ధీకరించే అవకాశం ఉందా? అది ఇప్పుడు ఏదైతే ఈ భూభారతి చట్టం అమలు వచ్చిన వెంటనే అయ్యే అవకాశం ఉందా?
మనం ఎన్నేళ్ళ నుంచి మాట్లాడుతున్నాం మన నేలతల్లి కార్యక్రమంలోనే 2020 నుంచి దీని గురించి మనం చాలా సందర్భాల్లో మాట్లాడడం. అంత పెద్ద సమస్య కూడా తెలంగాణ రాష్ట్రంలో భూమి సమస్యలో ఇదొక కీలకమైన సమస్య. అంటే దశాబ్దాలుగా భూముల అమ్మకాలు, కొనుగోలు నోటి మాట మీద, తెల్ల కాగితాల మీద, స్టాంప్ కాగితాల మీద జరిగిపోయినాయి. అట్లా ఉన్న వాళ్ళు ఇప్పటికి కూడా ఇంకా ఇన్నిసార్లు అవకాశాలు ఇచ్చుకుంటూ పోయినా ఇంకా పట్టాలు రాని వాళ్ళు కనబడుతున్నారు. ఎప్పటి నుంచి అవకాశాలు ఇస్తున్నాం? మనం ఎన్నోసార్లు చెప్పినట్టుగా 1989 నుంచి అవకాశాలు ఇస్తూ వచ్చినా ఈరోజు కూడా కొంత లక్షల మంది, కానీ కనీసం కొన్ని వేల మంది అన్నా సాదా బైనామా నుండి పట్టా కాలే.
2020లో దరఖాస్తులు తీసుకున్నారు ప్రభుత్వం, అవి దరఖాస్తులు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే ఇప్పుడు ఏం జరగబోతుంది భూభారతి చట్టం వస్తే? ఒకటైతే చాలా సుస్పష్టం, కొత్త దరఖాస్తుల స్వీకరణ అంటూ ఉండదు, చట్టంలో లేదు ఆ వెసులుబాటు. పాత చట్టంలో 1971 చట్టంలో అయితే ప్రభుత్వం ఎప్పటికప్పుడు డేట్ ప్రకటించి కొత్తగా దరఖాస్తులు తీసుకోవచ్చు. కానీ భూభారతి చట్టంలో సాదా బైనామాలకు సంబంధించి కొత్తగా దరఖాస్తులు తీసుకునే ఛాన్స్ లేదు, తీసుకోవడానికి చట్టం అవకాశం కల్పించట్లేదు. ఇది మనం ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు, రైతాంగాన్ని కూడా చెప్తున్నాను. మరి ఎవరికి సాదా బైనామా నియమం వర్తిస్తుంది భూభారతి చట్టంలో అంటే, 2020లో ప్రభుత్వం అవకాశం ఇచ్చినప్పుడు ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్నారో 2020 అక్టోబర్ నవంబర్ నెలల్లో అవకాశం ఇచ్చినప్పుడు ప్రభుత్వం 9,24,000 మంది దరఖాస్తు పెట్టుకున్నట్టుగా గణాంకాలు కనపడుతున్నాయి. అప్లికేషన్స్ మాత్రమే పరిశీలిస్తారు. ఎవరు చేస్తారు? భూభారతి చట్టం అమల్లోకి రాగానే అన్ని పెండింగ్ అప్లికేషన్స్ని ఆర్డీఓలు పరిశీలించి విచారణ చేసి కొనుక్కున్న మాట వాస్తవం అని తేలితే ఎవరైతే సాదా బైనామా ధర కొనుక్కున్నారో వాళ్ళ పేరు భూభారతికి ఎక్కుతుంది, వాళ్ళకి ఆర్డీఓలు పాస్ పుస్తకాలు జారీ చేస్తారు.
సార్, ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో గమనిస్తే రైతులకు సంబంధించి మొన్న రైతు భరోసా ఏదైతే ఉందో అక్కడ ఎక్కువ విస్తీర్ణం ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఆ విస్తీర్ణం ఎక్కువ ఉన్న కారణం చేత మేము రైతు భరోసా వేయడం లేదని చెప్పారు. ఇప్పుడు ఈ సమస్యకు పరిష్కారం ఏమంటారు అసలు?
ఇది ఒక పెద్ద ఈ మధ్యకాలంలో కొత్త సమస్య. ఇప్పుడు ఈ సమస్య గురించి మాట్లాడాలంటే ఒకసారి మూలం మనకు తెలియాలి. ఈ సమస్య గురించి కూడా మనం మన నేలతల్లి కార్యక్రమంలో 2017 నుంచి మాట్లాడుతున్నాం. ఏంటంటే మనం ఉన్న వాస్తవ భూమికి రికార్డులో ఉన్న భూమికి చాలా వ్యత్యాసం ఉంది, ఒక సమస్య. రెండోది, మనం ఎప్పుడైతే భూములు కొలిసి ఒక రికార్డు తయారు చేసుకున్నామో సర్వే సెటిల్మెంట్ రికార్డు అంటాం. తెలంగాణలో 1940 ప్రాంతంలో జరిగిన రికార్డు. ఆ సర్వే సెటిల్మెంట్ రికార్డు ఆధారంగానే మిగతా అన్ని రికార్డుల నిర్వహణ జరుగుతుంది. అది ROR 1B కావచ్చు, ఇప్పుడు ధరణి కావచ్చు, రాబోయే భూభారతి కావచ్చు. బేస్ రికార్డు ఏముంటుందంటే సర్వే సెటిల్మెంట్ రికార్డు. మళ్ళీ కొత్తగా సర్వే చేసేంత వరకు ఈ పాత సర్వే సెటిల్మెంట్ రికార్డే బేస్ రికార్డు. ఈ సర్వే నెంబర్ ఏంటి, దాని విస్తీర్ణం ఎంత, అదేం ల్యాండ్ అనేది దీన్నే ప్రామాణికంగా తీసుకుంటాం. ఈ సెటిల్మెంట్ రికార్డులో ఎంత విస్తీర్ణం ఉంటే ROR 1Bలో అదే ఉండాలి, ధరణిలో అదే ఉండాలి, రేపు భూభారతిలో కూడా అంతే ఉండాలి, పహానీలో అంతే విస్తీర్ణం ఉండాలి. కానీ అక్కడున్న విస్తీర్ణానికంటే చాలా సర్వే నెంబర్లో విస్తీర్ణం పెరుగుతూ వచ్చింది. మరి భూమి పెరగదు కదా, రికార్డులు ఎట్లా పెరిగింది? మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అమ్మినాయన పేరు తీయకుండానే కొన్నాయన పేరు ఎక్కించారు. పంపకాలు జరిగినప్పుడు అసలు పట్టదారు అట్లే ఉన్నాడు, మళ్ళీ వీళ్ళకి పేర్లు ఎక్కినాయి. కొన్ని చోట్ల బ్యాంకు రుణాల కోసం దానికోసం అక్కడ ల్యాండ్ లేకపోయినా పాస్ పుస్తకాలు పుట్టుకొచ్చింది. దానివల్ల కొన్ని లక్షల ఎకరాల భూమి రికార్డులో పెరుగుతూ వచ్చింది. దాన్ని తగ్గించే ప్రయత్నం 2017లో స్టార్ట్ అయింది. భూరికార్డుల ప్రక్షాళనలో ఈ ఎక్కువ ఏదైతే విస్తీర్ణం పెరిగిందో దాన్ని తగ్గించే ప్రయత్నంలో కొంత జరిగింది. ఇప్పటికి కూడా అట్లా చేసుకుంటూ వచ్చిన తర్వాత కూడా రెండు కీలకమైన సమస్యలు మిగిలిపోయినాయి. ఒక సమస్య, ఎవరికైతే వాస్తవంగా భూమి ఉందో ఆయన భూమి రికార్డులకు వెళ్ళిపోయింది, భూమి లేని వాడి పేరు రికార్డులు ఇంకా కొనసాగుతుంది. ఇది ఒక సమస్య. అంటే నేను జెన్యున్గా పట్టదారు, ఆ సర్వే నెంబర్లో 4 ఎకరాల భూమి ఉంది, నాకు 2 ఎకరాలు ఉండాలి, శరత్కు ఒక 2 ఎకరాలు ఉండాలి. ఇంకొక వ్యక్తి 1 ఎకరం భూమి అలా చేయించుకున్నాడు. ముగ్గురు పట్టాదారు ఉన్న 4 ఎకరాలు 5 ఎకరాలకు పట్టాలు వచ్చినాయి. ఇప్పుడు ఎవరి పేరు తీసేయాలి? శరత్కు వాస్తవంగా ఉంది, నాకు ఉంది. ఎక్స్ట్రా ఎవరైతే ఎక్కించుకున్నారో ఆయన పేరు తీయాలి. అట్లా కాకుండా నీ దాంట్లోకి వెళ్ళి ఒక అరెకరం తీసేశారు, నా దాంట్లోకి వెళ్ళి ఒక అరెకరం తీసేశారు, ఆయన ఎకరం అట్లనే కొనసాగుతుంది. ఇప్పుడు శరత్కి అరెకరం ఎక్కాలి, నాకు అరెకరం ఎక్కాలంటే తప్పుగా ఎక్కిన ఒక ఎకరం పేరు పోతే తప్ప మనకు ఎక్కడానికి లేదు. ఈ సమస్యలు కొన్ని వేలలో ఉన్నాయి. రెండోది ఏంటంటే, ఈ సమస్య ఇట్లా ఉండగానే రైతు బంధు ఎవరికి వస్తుంది? రైతు భరోసా ఆ ఇంకో ఎకరం భూమి లేకుండానే ఆ సర్వే నెంబర్లో పాస్బుక్ ఉన్న వ్యక్తికి నిన్నటిదాకా రైతు బంధు వస్తుంది. సో ఇటీవల కాలం రైతు భరోసా ఇచ్చేటప్పుడు ప్రభుత్వం ఒక అంటే ఆఫీసర్ల నిర్ణయం ఎక్కడ జరిగిందో తెలియదు కానీ ఏవైతే సర్వే నెంబర్లో మిస్ మ్యాచ్ ఉన్నాయో, అంటే ఉండాల్సిన విస్తీర్ణం కంటే ఎక్కువ ఉన్న సర్వే నెంబర్లు ఏవైతే ఉన్నాయో ఆ సర్వే నెంబర్లలో ఆ మిస్ మ్యాచ్ని సరి చేసినాక రైతు భరోసా ఇవ్వాలి అని అనుకున్నారు. అప్పటిదాకా రైతు భరోసా ఆపారు. దానివల్ల ఏమైంది? వాస్తవంగా భూమి ఉన్న వాళ్ళకు రైతు భరోసా ఆగిపోయింది. ఎవరైతే ఎక్స్ట్రా చేయించుకున్న వ్యక్తి ఉన్నారో ఆయనకు కూడా రైతు భరోసా ఆగిపోయింది. వాస్తవంగా ఏం జరిగి ఉండాలి? ఆ ఎకరానికి తీసేసి ఈ 2 ఎకరాలకు మొత్తం 4 ఎకరాలకు ఇచ్చి ఉండాల్సింది. ఆ మిస్ మ్యాచింగ్ సరి చేయకముందు ఆపటం వల్ల ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 40,000 సర్వే నెంబర్లు అందాజా 8.5 లక్షల ఎకరాల భూమికి రైతు భరోసా ఆగింది. దాన్ని ఇటీవల ప్రభుత్వం రెక్టిఫై చేసింది. అంటే ఈ సమస్య ఇప్పుడు తీరేటట్టుగా లేదు కాబట్టి ముందైతే ఉన్న వాళ్ళందరికీ రైతు భరోసా ఇవ్వండి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తున్నారు. అది అప్రూవల్ అయిపోయింది. రాబోయే రోజులలో ఈ 8.5 లక్షల ఎకరాలు ఈ సమస్యతో ఎవరికైతే రైతు భరోసా ఆగిందో వాళ్ళకు కూడా రాబోయే రోజుల్లో డబ్బులు వస్తాయని ప్రభుత్వం చెప్తుంది. ఇదొకటైతే ఇప్పటికైనా సరే ఎక్కడ సర్వే నెంబర్లో మిస్ మ్యాచ్ ఉందో ఆ సమస్య తీరాలంటే ఫీల్డ్కి వెళ్ళాలి, ఫీల్డ్ ఎవరున్నారో చూడాలి, వాళ్ళ లింక్ డాక్యుమెంట్లు చూడాలి, ఎవరైతే తప్పుగా ఎక్కించుకున్నారో వాళ్ళ పేర్లు తొలగించాలి, వాస్తవ యజమాని ఎవరున్నారో వాళ్ళ పేర్లు రికార్డుకు వచ్చేటట్టుగా ఇప్పుడు భూభారతి వచ్చిన తర్వాతనైనా ఈ ప్రక్రియ మనం చేయాల్సిందే.
పార్ట్ బికి సంబంధించిన సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఈ సమస్యలు ఈ భూభారతి చట్టంలో పరిష్కారం అయ్యే అవకాశం ఉందంట.
మనందరికీ తెలుసు, భూభారతి చట్టాన్ని అసెంబ్లీ ఆమోదించటం, ఆ తర్వాత వెనువెంటనే గవర్నర్ ఆమోదముద్ర పడింది, గెజెట్ నోటిఫికేషన్ కూడా అయిపోయింది. ఇంక ఈ చట్టం అమలుకు రావాలి. చట్టం అమలుకు రావాలి అంటే ఏ తేదీ నుంచి ఆ చట్టాన్ని అమల్లోకి తీసుకురాబోతున్నారో ప్రభుత్వం ప్రకటించాలని నోటిఫైడ్ డేట్ అంటారు. ప్రతి చట్టానికి ఒక నోటిఫైడ్ డేట్ ఉంటుంది. కొన్ని చట్టాలేమో చట్టం ఆమోదం పొందగానే అమల్లోకి వస్తాయి, కొన్ని చట్టాలు ప్రభుత్వం నోటిఫై చేయాలి. ఇప్పుడు ఈ భూభారతి చట్టంలో ఏమని రాస్తుందంటే ప్రభుత్వం నిర్ణయించిన తేదీ నుంచి ఈ చట్టం అమల్లోకి వస్తుంది అని చట్టంలో రాస్తుంది. ఆ తేదీని ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు. ఎందుకు ప్రకటించలేదంటే రెండు కారణాలు. ఈ చట్టం అమల్లోకి రావాలి అంటే ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించినట్టుగా రూల్స్ వెంటనే రావాలి. ఇంతకు మునుపు ధరణి చట్టం వచ్చినప్పుడు రూల్స్ తేకుండానే అమల్లోకి వచ్చింది. అందుకు భిన్నంగా మేము వెనువెంటనే రూల్స్ తీసుకొస్తామని ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించింది. కాబట్టి ఆ చట్టానికి అనుగుణంగా ఈ చట్టం ఎలా అమలు చేయాలనే నిబంధనల్ని ప్రభుత్వం రెడీ చేయాలి. ఇక రెండోది, ఈ నిబంధనలకు అనుగుణంగా వెబ్సైట్ రూపకల్పన జరగాలి. ఇప్పుడు ధరణి చట్టం ప్రకారం కొన్ని నియమాలు ఉన్నాయి, అందులో చాలా మార్పులు వస్తున్నాయి. మ్యూటేషన్ల మార్పులు వచ్చినాయి, కొనుగోలు విధానంలో మార్పులు వస్తాయి, సాదాబైన రకరకాలు వస్తాయి. దీనికి అనుగుణంగా ఇప్పుడు వెబ్సైట్ కూడా తయారు కావాలి.
ప్రభుత్వం ఇప్పటికే ఈ వెబ్సైట్ నిర్వహణ బాధ్యతని ఎన్ఐసికి అప్పచెప్పింది. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన ఎన్ఐసి ఆ బాధ్యత నిర్వహిస్తుంది. చాలా మార్పు చేర్పులు చేసుకుంటూ పోతున్నారు. మొన్న కేబినెట్లో ఉగాది రోజు నుంచి ఈ చట్టాన్ని అమల్లోకి తేబోతున్నాం అన్నట్టుగా చెప్పారు. ఇప్పటికే రూల్స్ సిద్ధమైనాయి, కానీ దాని ఫార్మాలిటీస్ ఉంటాయి. అంటే ముసాయిదా తయారైంది, దాన్ని ఆమోదానికి వెళ్ళాలి. అంటే లా డిపార్ట్మెంట్ క్లియర్ చేయాలి, గౌరవ ముఖ్యమంత్రి కేబినెట్ క్లియర్ చేసిన తర్వాతనే నోటిఫై చేస్తారు. ఆ ప్రక్రియ ఇప్పుడు కొనసాగుతుంది. ప్రభుత్వం అనుకున్న దాని ప్రకారం, వింటున్న దాని ప్రకారము రాబోయే ఉగాది నుంచి రూల్స్ తీసుకొచ్చి చట్టాన్ని అమలు చేసే ప్రక్రియ మొదలు కానుంది.
సరే, వీటితో పాటు నిషేధిత భూములకు సంబంధించి చాలామందికి అనుమానం ఉంది. ఇప్పటికీ కొన్ని వాళ్ళ రికార్డులకు సంబంధించి నిషేధిత భూముల్లో ఉండి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ నిషేధిత భూముల్ని పూర్తిగా అంటే తొలగించే అవకాశం ఉందా, లేకపోతే మళ్ళీ రెక్టిఫై చేసి మళ్ళీ తిరిగి రైతులకు ఇచ్చే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు ఇది చాలా పెద్ద సమస్య, మామూలు కాదు. జనాల్లో విపరీతమైన భయాలు కూడా కల్పించిన ఒక అంశం కీలకంగా. అంటే దీని గురించి భూభారతి చట్టం ఏం చెప్తుంది, రూల్స్లో ఏం రాబోతుందని మాట్లాడే ముందు అసలు సమస్య ఏంటో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకు వచ్చింది ఆ నియమం మళ్ళీ భూభారతిలో? గడిచిన 8-9 సంవత్సరాలుగా, అంటే ముఖ్యంగా భూ రికార్డుల ప్రక్షాళన ప్రారంభమైన 2017, ఆ తర్వాత 2020లో ధరణి వచ్చినప్పటి నుంచి తెలంగాణలో ఒక అతిపెద్ద భూమి సమస్య ఏంటంటే కొన్ని లక్షల మంది రైతులు భూమి కొనుక్కొని తరాలుగా సాగు చేసుకుంటున్నారు. నోటి మాటతో కొని ఉండొచ్చు, తెల్లకాగితాల మీద కొని ఉండొచ్చు, లేదా అప్పుడు భూస్వాములు భూములు వదిలేసి వెళ్ళిపోతే ఆ భూముల్ని సాగులో ఉండొచ్చు. తరాలుగా వాళ్ళ పేర్లు అనుభవదారు కాలంలో రాసుకుంటూ రావటం జరిగింది ప్రభుత్వం. 2017 నుంచి పహానీ నిర్వహణ ఆగిపోయింది, అంటే సాగుదారి కాలము రాయటం ఆగిపోయింది. 2020లో ధరణి వచ్చినప్పుడు ఎవరైతే పట్టా కాలంలో ఉన్నారో వాళ్ళకే పట్టాలు వచ్చినాయి, కానీ అనుభవదారు కాలంలో ఉన్న వాళ్ళకి పాసు పుస్తకాలు రాలేదు. చాలా చోట్ల వాళ్ళ మీద ఒత్తిడి వచ్చి బయటకు పంపించటము, లేదా వాళ్ళు అనుభవంలో ఉంటే వేరే వాళ్ళకి పాసు పుస్తకాలు రావటం జరిగింది. కొంతమంది సాదా బైనామాల ద్వారా రెగ్యులేట్ చేయించుకున్నారు. సమస్య ఏంటంటే నేను భూమి దున్నుకుంటున్నా, తరాలుగా ఆ భూమిని అనుభవిస్తున్నా, నిన్న మొన్నటి వరకు నా పేరు కనీసం అనుభవదారు కాలంలోనే ఉండేది. ఎప్పుడైతే ధరణి వచ్చిందో ఆ కాస్త ఆధారం కూడా పోయింది. మనం మాట్లాడుతుంది ఎవరి గురించి? యజమానుల గురించే. నేను యజమానినే, నేను కౌలుదారిని కాదు, నాకు ఆ భూమి మీద సంపూర్ణ హక్కులు ఉన్నాయి, కానీ కాగితం లేదు, రిజిస్టర్డ్ దస్తావేజు లేదు నా దగ్గర. తరాలుగా నేను దున్నుకుంటున్నట్టుగా అనుభవదారు కాలంలో ఉంది. చట్టం ఏమంటది? 12 సంవత్సరాల పైగా ఓనర్ అభ్యంతరం పెట్టకుండా నా అనుభవంలో ఉంటే నేను హక్కులు అడగొచ్చు, నేను హక్కులు పొందొచ్చు. కానీ ఇట్లా చాలామందికి అన్యాయం జరిగింది. కాబట్టి ప్రభుత్వం చేసిన ఆలోచన ఏంటి? ఎవరైతే నిజమైన భూమి యజమానులు అయి ఉండి, తరాలుగా అనుభవంలో ఉండి, నిన్న మొన్నటి వరకు అనుభవదారు కాలంలో కూడా నమోదై ఉండి, వాళ్ళ పేర్లు ఎప్పుడైతే పోయినాయో, వాళ్ళ పట్టదాలు కాలేకపోయారో వాళ్ళ పేర్లని నమోదు చేయడం కోసం మాత్రమే ఆక్యుపెంట్ కాలం తీసుకొచ్చారు. అంటే దాని అర్థమైంది, ఈరోజు నేను భూమి ఆక్యుపేషన్ పోతే నా పేరు ఎవరు రాయరు. రెండోది, ఇప్పట్లో కాదు, మనం ఎప్పుడు గురించి మాట్లాడుతున్నాం, 2014 నాటికి ఆ అనుభవంలో ఉండి ఆధారం ఉండి ఇప్పటికి కొనసాగిన వాళ్ళ పేర్లు ఆక్యుపెంట్ కాలంలో రాస్తారు తప్ప ఈరోజు కొత్తగా ఎవరైనా భూమిని ఆక్రమించుకుంటేనో, ఈరోజు కొత్తగా ఎవరు అనుభవంలోకి పోతే వాళ్ళ పేర్లు రాయడానికి అవకాశం ఉండదు. మరీ ముఖ్యంగా కౌలుదారుల పేర్లు రాసే ప్రసక్తే ఉండదు. ఎప్పుడు రాయలేదు ఆర్ఓఆర్లు, ఎప్పుడు రాసిన కౌలుదారుల పేర్లు? 71 ఆర్ఓ చట్టం కింద కూడా కౌలుదారుల పేర్లు రాయలే. 2011 నుంచి మనకి ఎల్ఈసి చట్టం అని ఒక వేరే చట్టం ఉంది. ఆ చట్టం కింద ప్రత్యేక రిజిస్టర్లు ఉంటాయి, కౌలుదారుల పేర్లు దాంట్లో రాస్తారు తప్ప మనం ఎప్పుడు ఆర్ఓలు రాయలేదు. ఒక స్పష్టత ఏంటంటే భూభారతి చట్టంలో కీలకంగా భాగస్వామైన వ్యక్తిగా చెప్తున్నాను, దాంట్లో ఆక్యుపెంట్ కాలంలో కౌలుదారుల పేర్లు రావు. ఆక్యుపెంట్ కాలంలో ఎప్పుడైనా భూమిని ఆక్రమించుకుంటే వాళ్ళ పేర్లు రాయడానికి అవకాశమే ఈ చట్టంలో ఉండదు. ఇంకొక కీలక విషయం కూడా మీకు చెప్తా, రైతులందరూ కూడా అర్థం కావాలి. మళ్ళీ చేతిరాత పహానీలు వస్తాయట, మళ్ళీ ఊళ్ళో అధికారులు వస్తారు, ఆయన చేతిలోనే రిజిస్టర్ ఉంటుంది, ఆయననే కబ్జా కాలం రాస్తాడు. ఇవన్నీ అపోహలు. అసలు మాన్యువల్ రికార్డు ఉండదు, ఉండదు, ఉండదు. ఈ కొత్త చట్టంలో ఉండదు. మాన్యువల్ కాపీ ఎప్పుడు అంటున్నారంటే సంవత్సరానికి ఒక్కసారి, ప్రతి సంవత్సరము డిసెంబర్ 31కి అప్పటిదాకా రికార్డులో ఏది ఉందో దాన్ని ఒక కాపీ తీసి పెడతారు. ఎందుకంటే ఇంత మునుపు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి పహానీ ఉండేది, ధరణికి వచ్చినాక ఏ సంవత్సరంలో ఏ చేంజెస్ తెలియట్లేదు కాబట్టి సంవత్సరానికి ఒక్కసారి రికార్డులో ఉన్నదాన్ని కాపీ చేసి రాసి పెడతారు తప్ప కాగితాల మీద రికార్డు రాసి కంప్యూటర్లకు ఎక్కించే ప్రక్రియ ఉండదు. కాబట్టి కౌలుదారో, బలవంతంగా భూమిని ఆక్రమించుకున్న వాళ్ళు, ఓనర్ కాని వాళ్ళకి వాళ్ళ పేర్లు రికార్డులో రాసే అధికారం ఉండదు. అలాంటి వాళ్ళు భయపడాల్సిన పని, భూ యజమానులు ఈ ఆక్యుపేషన్ కాలం ఉంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు.
రైతులకు ఏదైతే ఈ భూమి సమస్యలు, ఈ భూమి చట్టాలకు సంబంధించి ఏదైతే భూమి ల్యాండ్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయో వాటికి ప్రత్యేకంగా వాళ్ళకి ఒక హెల్ప్ లైన్ లాగా వాళ్ళకి సహాయం అందించేందుకు భూభారతి చట్టంలో ఒక కొత్తగా తీసుకొచ్చారని అప్పుడు ప్రకటించడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఈ భూభారతి చట్టంలో ఈ న్యాయ సలహాలు ఏ విధంగా ఇవ్వబోతున్నారు?
దేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక భూమి చట్టంలో రైతులకు ఉచిత న్యాయ సహాయం అందిస్తామనే నియమాన్ని పొందుపరిచారు. ఇంట్లో ఎక్కడ లేదు. మీరు ఏ రాష్ట్రం యొక్క ఏ భూమి చట్టం అన్నా తీసుకోండి, రైతుకి ఏ సమస్యలు ఎట్లా పరిష్కరిస్తూ ఉంటుంది తప్ప ఈ చట్టం ఉన్నా రైతు ఈ చట్టాన్ని ఉపయోగించుకోలేని పరిస్థితి ఉంటే మేమే ఉచితంగా న్యాయ సహాయం అందిస్తాము, అందించాలి అని నిబంధన ఉన్న ఏకైక చట్టం భూభారతి చట్టం. ఇప్పుడు ఇలా ఉచిత న్యాయ సేవలు అందించాలి అంటే రూల్స్లో దీనికి ప్రత్యేకంగా ఒక స్కీమ్ పెట్టాలి. రెండు పరిష్కార మార్గాలు ఉంటాయి ఉచితంగా న్యాయ సలహాలు సాయం అందించడానికి. ఒక మార్గం ఏంటంటే భూభారతి చట్టం కింద రెవెన్యూ యంత్రాంగానికి వచ్చే కేసులు ఏవైతే ఉంటాయో, ఎక్కడైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకి న్యాయ సహాయం కావాలో వాళ్ళందరికీ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా ఉచిత న్యాయ సహాయం అందేలాగా వీళ్ళే బాధ్యత తీసుకోవాలంటే అప్లికేషన్ వాళ్ళకి పంపించటము, లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా సలహాలు కానీ సహాయం కానీ అడ్వకేట్ పెట్టుకోవాల్సి వస్తే లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా పెట్టించటం ఒక పద్ధతి. అది జరగాలి. అంటే రెవెన్యూ యంత్రాంగానికి లీగల్ సర్వీస్ అథారిటీకి ఒక అనుసంధానం ఏర్పడాలి. ఈ చట్టం ద్వారా చేయొచ్చు. ఇప్పుడు జిల్లా స్థాయిలో ఉన్న డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీలో కలెక్టర్ కూడా మెంబర్గా ఉంటాడు.
తాలూకా లీగల్ సర్వీస్ అథారిటీలో ఆర్డీఓ దాంట్లో మెంబర్గా ఉంటాడు. ఆ కెపాసిటీలో వీళ్ళు చేయొచ్చు. లేదా ఈ రూల్స్లో ఒక నిబంధన పెట్టుకొని వాళ్ళ ప్రక్రియకి ఆ వెబ్సైట్ ఏదైతే లీగల్ సర్వీస్ అథారిటీ వెబ్సైట్ ఉందో దానికి దీనికి ఒక లింక్ పెట్టి ఇక్కడ అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు పరిష్కారం చేయాలి. ఇది ఒక పద్ధతి. రెండోది ఏం చేయొచ్చు, అది తెలంగాణలో ఇప్పుడు అవకాశం ఏముందంటే, మనం చాలాసార్లు మాట్లాడుకుంటున్న పారాలీగల్ వ్యవస్థ తెలంగాణలో ఉంది. 2006లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు తీసుకొచ్చిన రైతులకు భూ సమస్యల మీద ఉచిత న్యాయ సహాయం అందించడానికి గ్రామీణాభివృద్ధి శాఖలో అంతర్భాగంగా ఉన్న సెర్ప్ సంస్థలో మండలానికి ఒక పారాలీగల్ ఉన్నారు, జిల్లాకు ఒక లాయర్ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరినీ వేరే వేరే పనులకు వినియోగించుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఒక 150 మంది పారాలీగల్ లాయర్స్ అందుబాటులో ఉన్నారు. ప్రభుత్వం వాళ్ళకి జీతాలు ఇస్తుంది. వాళ్ళందరినీ కనుక తీసుకొని జిల్లా స్థాయిలో కనీసం ఉమ్మడి చిన్న జిల్లాలలో ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఒక లీగల్ సెల్ కనుక ఏర్పాటు చేసినట్లయితే వీళ్ళ ద్వారా అవసరమున్న రైతులందరికీ కూడా న్యాయ సహాయం అందించడానికి అవకాశం ఉంటుంది. ఆ మేరకు ప్రభుత్వం కసరత్తు చేయాలి, చర్యలు తీసుకోవాలి.
ఇటీవల ఈ విఆర్ఓలకు సంబంధించిన అంశంలో అంటే తిరిగి వారిని నియమించుకోవడం కానీ లేకపోతే వారికి అధికారాలు ఇవ్వడం ఇవన్నీ చెప్పారు. మరి ఇందుకు సంబంధించి ఈ భూభారతి చట్టంలో పని అమలు తీరు ఏ విధంగా ఉంటుందండి?
మీకు జ్ఞాపకం ఉంటే శరత్ గారు, మనము 2014 నుంచి ప్రజలు ఏమనుకుంటున్నారు గ్రామస్థాయిలో మాట్లాడుకున్నప్పుడు, అది ల్యాండ్ క్యారవాన్లో కావచ్చు, మేము రూపొందించిన ల్యాండ్ మేనిఫెస్టోలో కావచ్చు, ఒక మాట ఎప్పుడు బలంగా చెప్తూ వచ్చినాం. ఆ మేరకు అంటే 2017లో 2020లో విఆర్ వ్యవస్థ తొలగించినప్పుడు కూడా, అంటే అందులో నిబంధనలు మనం ఉన్నాయి, ప్రభుత్వం ఒక ఆలోచన తొలగించింది. కానీ ఈరోజు కూడా ఎంత కంప్యూటరీకరణ జరిగినా గ్రామ స్థాయిలో భూ పరిపాలన చూడటానికి ఒక వ్యక్తి అవసరమైతే ఉంది. అది ప్రభుత్వ భూముల పరిరక్షణ కోసం కావచ్చు, రైతుల నుంచి దరఖాస్తులు తీసుకోవడానికి కావచ్చు, లేకపోతే ఎప్పుడైనా ఎంక్వైరీ చేసినప్పుడు ఆ సపోర్ట్ రెవెన్యూ యంత్రాంగానికి ఇవ్వటం కోసం కావచ్చు, లేదా ఎప్పటికప్పుడు రైతులకి సమస్యల పరిష్కారం మీద స్టేట్ అప్డేట్ కావచ్చు, రకరకాల పనులు ఉన్నాయి. వీటి కోసం గ్రామ స్థాయిలో భూ పరిపాలన చూసే వ్యక్తి అవసరం ఉందని ఎప్పటి నుంచి మాట్లాడుతూ వస్తున్నాము. అట్లా గత సంవత్సరం ల్యాండ్ మేనిఫెస్టోలో కూడా మనం పెట్టడం జరిగింది. ఇటీవల కాలంలో క్యాబినెట్ ఒక ఆమోదం తెలిపింది. ఏంటంటే గ్రామ స్థాయిలో ఒక భూ పరిపాలన గ్రామ పరిపాలన అధికారిని ఉంచాలి, అందుకోసం పోస్టులు శాంక్షన్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 10,894 రెవెన్యూ గ్రామాలలో ఒక భూ పరిపాలన అధికారి రాబోతున్నారు. ఇంకా అది జరగాలి. అంటే పాత వాళ్ళని తీసుకుంటారా, లేదా పాత వాళ్ళల్లో కొంతమందిని ఎగ్జామ్ ద్వారా తీసుకుంటారా, లేదా అందరినీ కొత్త వాళ్ళు తీసుకుంటారా, ఆ నిర్ణయం ఇంకా ప్రభుత్వం తీసుకోవాలి. ఒక్కసారి వాళ్ళు కనుక వస్తే భూభారతి చట్టం అమల్లో వాళ్ళ పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏం ఆలోచించి మళ్ళీ మాన్యువల్ రికార్డ్ రాయడానికి వాళ్ళు రావట్లే. ఇంత మునుపులాగా వాళ్ళ చేతిలో పహానీనో, వాళ్ళ చేతిలో గవర్నమెంట్ ల్యాండ్ రిజిస్టరో, లేకపోతే ఇంకేమో ఏమి ఉండవు, అన్నీ మళ్ళీ ఆన్లైన్లో ఉంటాయి, వాళ్ళు రాసేది ఏమి ఉండదు. కానీ భూభారతి చట్టంలో చాలా అంశాలు విచారణ చేసే అవకాశం చేయాలి. చాలా వాటికి మ్యూటేషన్ అప్పుడు విచారణ చేయాలి, పార్ట్ బి సమస్యల పరిష్కారానికి విచారణ చేయాలి, తప్పులుంటే ఎవరైనా దరఖాస్తు పెట్టుకుంటే విచారణ చేయాలి, మరి నోటీసులు ఎవరు అందించాలి, గ్రామస్థాయి విచారణ జరిగి రిపోర్ట్ ఇవ్వేటప్పుడు కొంత గ్రామస్థాయి సమాచారం కావాలంటే వ్యక్తి ఉండాలి. కాబట్టి రేపొద్దున భూభారతి చట్టం అమలులో వీళ్ళు ప్రధానంగా రైతులకి అటు తహసీల్ కార్యాలయానికి, రైతులకి ఆర్డీఓ కార్యాలయానికి మధ్యలో ఒక అనుసంధానకర్తగా ఉపయోగపడతారు. సమాచారాన్ని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చేరడానికి ఉపయోగపడతారు. అంతేకాకుండా ప్రభుత్వ భూముల పరిరక్షణకి రేపొద్దున ప్రభుత్వం రీసర్వే చేయాలనుకుంటుంది కాబట్టి రీసర్వే జరిగినప్పుడు కూడా వీళ్ళ అవసరం చాలా ఉంటుంది.
Thank you so much sir. ఈ భూభారతికి సంబంధించిన అంశం గురించి చాలా వివరంగా చెప్పారు. ఈ భూభారతికి సంబంధించి ఈ ఉగాదికి తప్పకుండా రావాలని ఆశిద్దాం. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. మరి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.